Hi friends, welcome to you Victory Vasu YouTube channel. Shahjeera దీని గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. షాజీరా వల్ల మన ఆరోగ్యానికి ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం పదండి. Biryani, fried rice, masala curries వీటిల్లో సాజీరా మనం వాడుతూ ఉంటాం. షాజీరా వంటలకు గుమగుమలాడే పరిమళాన్ని ఇవ్వడమే కాదు, అనారోగ్యాలను తరిమేస్తుంది. దీనివల్ల ఏం లాభాలు ఉన్నాయో చూద్దాం. షాజీరా జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. జలుబు, దగ్గు లాంటి శ్వాస సంబంధ సమస్యలను అడ్డుకుంటుంది. అలాగే మరుగుతున్న ఛాయ్లో కాస్తంత సాజీరా వేసి తాగితే రోజంతా హుషారుగా ఉంటుంది. షాజీరా మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. చర్మాన్ని సురక్షితంగా ఉంచుతుంది. అలాగే సాజీరాను తీసుకుంటే ముఖం కూడా చాలా అందంగా మెరిపిస్తుంది. దీనిలో కాలేయాన్ని రక్షించే శక్తి ఉంది. సాజీరాను తీసుకోవడం వల్ల ఇస్నోఫియాను దూరం చేసుకోవచ్చు. నిద్రలేమితో బాధపడేవారు సాజీరాను తీసుకుంటే చక్కగా నిద్ర పడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు దీన్ని తగినంత మోతాదులో తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. షాజీరాలో ఇన్ని సుగుణాలు ఉన్నప్పటికీ కొందరికి సరిపడక వికారం, వాంతులు, గుండెలో మంట లాంటి ఇబ్బందులకు ఎదురవుతున్నారు. అలాంటి వారు దీనికి కొద్దిగా దూరంగా ఉండడం మంచిది. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బిర్యానీ వెరైటీలో మీకు ఏ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.